దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు. తపస్కాల 5వ శనివారం. నేటి సువిశేష పఠనం యోహాను సువార్త 11వ అధ్యాయము 45వ వచనం నుండి 56వ వచనం వరకు. నేటి ధ్యానాంశం క్రీస్తుపై కుట్ర. చెల్లాచెదరైన దేవుని సంతానమును ఏకము చేయుటకు అట్లు మరణించునని పలికెను. యోహాను సువార్త 11వ అధ్యాయము 52వ వచనం. క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు లాజరును మృతుల నుండి లేపిన అద్భుత కార్యము తరువాత జరిగిన పరిణామాలను నేటి సువిశేషం వివరిస్తుంది. యేసు చేసిన అద్భుతాన్ని చూసి యూదులలో పలువురు ఆయనను విశ్వసించారు. అయితే కొందరు వెళ్ళి పరిసయ్యులతో చెప్పగా, ప్రధానార్చకులు పరిసయ్యులు సభను సమావేశపరచి యేసును గురించి ఏమి చేయాలా అని కుట్రలు పన్నారు. ఇతడేమో అనేక అద్భుత చిహ్నములు చేయుచున్నాడు, మనము ఇతనిని ఇట్లనే విడిచిపెట్టినచో ప్రజలందరూ ఇతనిని విశ్వసింతురు అని చెప్పారు. అయితే ఆ సంవత్సరము ప్రధానార్చకుడైన కైఫా జాతి అంతయు నాశనమగుట కంటే ఒక మనిషి ప్రజల కొరకు మరణించుటయే మీకు శ్రేయస్కరము కదా అని పలుకుతూ యేసు ఆ జాతి అంతటి కొరకై మరణింపనున్నాడని ప్రవచించాడు. ప్రవచనంలోని అంతరార్థం ఏమిటంటే, యేసు కేవలము యూదుల కొరకే కాక సమస్త జాతుల కొరకు మరణించునని యోహాను సువార్తలోని భావం. ఇక ఆనాటి నుండి యేసును తుదముట్టించుటకు కుట్రలు పన్నారు. నేటి సువిశేషం విశ్వాసము మరియు అవిశ్వాసము మధ్య, దేవుని శక్తి మరియు మానవ కుట్రల మధ్యనున్న ఘర్షణను తెలియజేస్తుంది. మొదటగా విశ్వాసం యొక్క ప్రతిస్పందన. లాజరును యేసు తిరిగి బ్రతికించటం చూసిన చాలామంది యూదులు యేసును విశ్వసించారు. ఈ అద్భుతము యేసు యొక్క దైవత్వాన్ని మరియు మరణంపై ఆయనకున్న అధికారాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఇది అనేకుల హృదయాలను తెరచి విశ్వాసానికి నడిపించింది. రెండవదిగా అవిశ్వాసము యొక్క ప్రతిస్పందన. కొందరు అనగా యేసు చేసిన అద్భుత చిహ్నము గురించి పరిసయ్యుల వద్దకు వెళ్ళి ఆయన చేసిన ఆ అద్భుతము గురించి వివరించారు. వీరి ఉద్దేశం ఏమిటంటే యేసును వ్యతిరేకించటం మరియు ఆయనకు పెరుగుతున్న ప్రభావాన్ని, ప్రజాదరణను లేదా ఆయనను విశ్వసించటాన్ని అరికట్టడం. ఈ విధంగా వారి హృదయాలు మూసుకొని పోవడం వలన ఆ అద్భుతం యొక్క ప్రాముఖ్యతను వారు గ్రహించలేకపోయారు. మూడవదిగా సన్హెడ్రిన్ యొక్క సమావేశం. ప్రధాన యాజకులు మరియు పరిసయ్యులు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి యేసు చేస్తున్న అనేక సూచక క్రియల గురించి ఆందోళన చెందారు. ఆయనను ఇలాగే వదిలేస్తే అందరూ ఆయనను నమ్ముతారని, దాని వలన రోమీయులు వచ్చి వారి దేవాలయాన్ని మరియు దేశాన్ని స్వాధీనం చేసుకుంటారని వారు భయపడ్డారు. వారి భయము వారి స్వార్థపూరిత రాజకీయ ఆందోళనల నుండి వచ్చినదని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. దేవుని శక్తిని మరియు దేవుని ప్రణాళికను వారు గుర్తించలేకపోయారు.
ఆ తరువాత కైఫా యొక్క ప్రవచనం. ఆ సంవత్సరపు ప్రధాన యాజకుడైన కైఫా, ఒక మనిషి ప్రజల కొరకు చనిపోవటం మంచిది, కానీ దేశమంతయు నాశనమగుట మంచిది కాదని మీకు తెలియదా అని అన్నాడు. అతను తన స్వంత ఆలోచనతో మాట్లాడకపోయినా ఆ సంవత్సరపు ప్రధాన యాజకుడిగా ఉన్నందున యేసు యూదుల కొరకు మాత్రమే కాకుండా చెదరిపోయిన దేవుని బిడ్డలను ఏకము చేయటానికి చనిపోతాడని ప్రవచించాడు. దేవుడు తరచుగా అవిశ్వాసుల మాటలను కూడా తన ప్రణాళికను నెరవేర్చడానికి ఉపయోగిస్తాడు. ఇక ఆ రోజు నుండి వారు యేసును చంపటానికి కుట్ర పన్నారు. వారి అవిశ్వాసము మరియు భయము వారిని ద్వేషానికి మరియు హత్యకు పురిగొల్పాయి. వారి కుట్రను తెలుసుకున్న యేసు యూదయ ప్రాంతంలో బహిరంగంగా తిరగకుండా అరణ్య సమీపంలోని ఎఫ్రాయిము అనే గ్రామానికి తన శిష్యులతో వెళ్ళిపోయారు. ఇది ఆయన సమయము ఇంకా రాలేదని సూచిస్తుంది. యూదుల పాస్కా పండుగ సమీపిస్తుండగా చాలామంది తమను తాము శుద్ధి చేసుకోవటానికి గ్రామాల నుండి యెరూషలేముకు వచ్చారు. వారు యేసు కోసం వెతుకుతూ ఆయన పండుగకు వస్తాడా లేదా అని ఒకరినొకరు ప్రశ్నించుకున్నారు. వారిలో కొందరికి ఆయనపై ఆసక్తి ఉన్నప్పటికీ చాలామంది రాజకీయ మరియు మత నాయకుల అభిప్రాయాలచే ప్రభావితమయ్యారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేష పఠనం యొక్క సందేశాలు ఏమిటంటే, ఒకటి, యేసు యొక్క అద్భుతాలు విశ్వాసానికి ఆధారం. లాజరును తిరిగి బ్రతికించటం వంటి యేసు చేసిన అద్భుతాలు ఆయన దైవత్వానికి మరియు శక్తికి స్పష్టమైన సాక్ష్యాలు. ఈ అద్భుతాలను చూసి విశ్వసించటం సహజమైన మరియు సరైన ప్రతిస్పందన. రెండవది, అవిశ్వాసం యొక్క అంధత్వం. భయము, స్వార్థము మరియు రాజకీయ ఆందోళనలు ప్రజలను యేసు యొక్క అద్భుతాలను గుర్తించకుండా మరియు ఆయనను విశ్వసించకుండా అడ్డుకోగలవు. అవిశ్వాసము హృదయాలను మూసివేస్తుంది మరియు దేవుని ప్రణాళికను గ్రహించకుండా చేస్తుంది. మూడవది, దేవుని యొక్క సార్వభౌమత్వం. కైఫా యొక్క ప్రవచనం దేవుని యొక్క సార్వభౌమత్వమును తెలియజేస్తుంది. దేవుడు తన ప్రణాళికను నెరవేర్చడానికి అవిశ్వాసుల మాటలను కూడా ఉపయోగించగలడు. యేసు మరణం కేవలం ఒక వ్యక్తి యొక్క మరణము కాదు, అది యావత్తు మానవాళి యొక్క రక్షణ కొరకు దేవుని చేత ముందుగానే నిర్ణయించబడిన ప్రణాళికలో భాగము అని మనకు అర్థమవుతుంది. నాలుగవ సందేశం, యేసు త్యాగము యొక్క ప్రాముఖ్యత. యేసు తన ప్రజల కొరకు మరణించటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన మరణము ద్వారా చెదరిపోయిన దేవుని బిడ్డలు ఏకమవుతారు. ఇది యేసు యొక్క ప్రేమను మరియు ఆయన సువార్తా బోధన యొక్క విశ్వవ్యాప్త స్వభావాన్ని తెలియజేస్తుంది. ఇక ఐదవ సందేశం విశ్వాసము మరియు అవిశ్వాసం యొక్క నిర్ణయం. నేటి సువిశేషం ప్రతి ఒక్కరూ యేసు ప్రభువునకు ఎలా స్పందిస్తారనేది దానిపై ఒక సవాలును మనకు విసురుతుంది. మనం ఆయన అద్భుతాలను చూసి విశ్వసిస్తున్నామా, లేదా అవిశ్వాసంతో మన హృదయాలను అంధకారంలోనే ఉంచుతున్నామా అనేది మన వ్యక్తిగత నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషం మన విశ్వాసాన్ని బలపరుస్తుంది. యేసును విశ్వసించుదాం. ఆయన మన కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేశాడని విశ్వసించుదాం. తన మరణము ద్వారా ఆయన మనకు ఒసగినటువంటి ఆ రక్షణలో మనము కూడా మంచి జీవితం ద్వారా భాగస్థులమవటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.